Hi friends, Microsoft మీద చాలా చాలా మీమ్స్, జోక్స్ గత కొన్ని గంటలుగా వస్తున్నాయి. మీలో కొంతమంది గమనించే ఉంటారు. మైక్రోసాఫ్ట్ దాదాపు పనిచేయనటువంటి పరిస్థితికి వచ్చింది. చాలా చోట్ల బ్లూ స్క్రీన్స్ దర్శనమిచ్చాయి. ఆటోమేటిక్గా రీస్టార్ట్ అవుతూ ఉండడము, ఆటోమేటిక్గా సిస్టమ్స్ షట్ డౌన్ అయిపోతూ ఉండడము, ఇవన్నీ జరిగాయి. ఇక చాలా చాలా కంపెనీస్ వాళ్ళ వాళ్ళ ఎంప్లాయీస్కు ఈమెయిల్స్ పెట్టడము, వాళ్ళ ఫోన్ నెంబర్స్కి మెసేజెస్ పెట్టడం జరిగింది. అయ్యా, మైక్రోసాఫ్ట్ ఎక్కువగా లోడ్ తీసుకుంటోంది, ప్రస్తుతం కొన్ని సర్వర్స్ క్రాష్ అయినటువంటి పరిస్థితి, దయచేసి మీరు లాగిన్ అవ్వకండి కొన్ని గంటల పాటు, మళ్ళీ మేము నెక్స్ట్ అప్డేట్ ఇచ్చేంత వరకు లాగిన్ అవ్వకండి అని మెసేజెస్ పెట్టినటువంటి పరిస్థితి గత కొన్ని గంటలుగా నెలకొని ఉంది. మైక్రోసాఫ్ట్కి ఏం సమస్య వచ్చింది, మైక్రోసాఫ్ట్కి ఏం సమస్య వచ్చింది అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా కొన్ని గంటల నుంచండి జీవితం స్తంభించిపోయినట్టుగా కొన్ని కంపెనీల పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యింది. ముఖ్యంగా విమానయాన రంగానికి చెందినటువంటి సంస్థలు కుదేలైనటువంటి పరిస్థితి, కొన్ని గంటల పాటు చేతులెత్తేసి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. యుఎస్ఏలో అయితే nine one one emergency services కోసం కాల్ చేసేటటువంటి నెంబర్ ఉంటుంది. అవన్నీ కూడా కొన్ని గంటల పాటు షట్ డౌన్ అయిపోయి మొరాయించినటువంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో చూడండి. అన్నట్టండి, నేను కూడా నిన్న రాత్రి చాలా లేట్ నైట్ పనిచేశాను. ఛత్రపతి శివాజీ మహారాజు గారికి సంబంధించి ఒక చరిత్ర పెట్టాలి అని చెప్పి దాదాపు రెండు సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నాను. రకరకాల కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. రకరకాల సబ్జెక్ట్స్ గురించి నేను మాట్లాడుతూ ఉండడం వల్ల కొన్ని సబ్జెక్ట్స్ అలా అలా పక్కన పెడుతూ వచ్చాను. ఎట్ ఎనీ కాస్ట్ నిన్న నేను మాట్లాడాల్సిందే, పెట్టాల్సిందే అని చెప్పి డిసైడ్ అయ్యాను. మాట్లాడాను. కూర్చొని మొత్తం ఎడిటింగ్ అంతా, వర్క్ అంతా నేను ఫినిష్ చేసి, అప్లోడ్లు చేసి, అప్డేట్స్ పెట్టి అవన్నీ చేసే వరకు దాదాపు వన్ థర్టీ అయింది. నేను నిద్రపోయే సమయానికి దాదాపు మా టైంలో ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు నిన్న నిద్రపోయాను. అప్పటి వరకు బాగానే పనిచేస్తోంది అంతా కూడా, వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకోగలిగాను. కానీ నేను ఉదయం లేచి లేవగానే నా భార్య వచ్చి చెప్తోంది, నువ్వు నిన్న లేట్ నైట్ పని చేస్తున్నావు, అంత బాగానే ఉందా, ఏమైనా సమస్య ఉందా అని చెప్పి. లేదు లేదు, అంతా బాగానే ఉంది, పర్ఫెక్ట్గా నేను పని చేసుకోగలిగాను, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి సంబంధించి అప్లోడ్ చేయడం జరిగింది అని చెప్పి చెప్పాను. ఓహో, అయితే పడుకున్న తర్వాత, అంటే నేను పడుకున్న తర్వాత ప్రాబ్లము వచ్చింది, అది మనకు తెలియట్లేదు ఏం ప్రాబ్లం ఏంటి అన్నది. కానీ అండి కొన్ని క్షణాలలోనే అప్డేట్ వచ్చేసింది. మైక్రోసాఫ్ట్ సమస్య కంటే కూడా వేరే ఒక కంపెనీకి సంబంధించినటువంటి సాంకేతికపరమైన సమస్య వచ్చింది. ఆ కంపెనీ పేరు Crowd strike. ఇది యుఎస్ఏకి చెందినటువంటి ఒక Cyber security సంస్థ, Crowd strike అన్నమాట. వాళ్ళు విండోస్తో పాటు చాలా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్కి, ముఖ్యంగా IT సంస్థలకు అడ్వాన్స్డ్ సెక్యూరిటీని అందిస్తూ వస్తుంది ఈ Crowd strike అనేటటువంటి Cyber security కంపెనీ. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఉపయోగిస్తూ ఉంటాయి. అలాగే బ్యాంకింగ్ రంగము ఉపయోగిస్తోంది. ఎయిర్లైన్స్ నిర్వహణకు సంబంధించిన రకరకాల కంపెనీలు ఈ Crowd strike అనే Cyber security సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తూ వస్తున్నారు. రెండు వేల పదకొండులో ఏర్పడినటువంటి సంస్థ అండి. సైబర్ దాడులను ధీటుగా ఎదుర్కొంటుంది అనే పేరుంది ఈ సంస్థకు. అందుకే అండి యుఎస్ఏలో ఉన్నటువంటి ప్రభుత్వ విభాగాలు కూడా ఈ Crowd strike సాఫ్ట్వేర్ను విపరీతంగా ఉపయోగిస్తూ ఉన్నాయి. లేటెస్ట్గా అండి విండోస్ సిస్టమ్స్లో వచ్చినటువంటి బ్లూ స్క్రీన్ ఎర్రర్కు Crowd strike నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ ఒక అప్డేటే కారణము అని చెప్పి అయితే ప్రస్తుతం అంచనాకు వచ్చారు. సిస్టమ్స్ షట్ డౌన్ అవ్వడము లేదా రీస్టార్ట్ అవ్వడము ఇట్లా జరుగుతూ ఉండడంతో చాలా రంగాలలో సేవల మీద, ముఖ్యంగా IT services మీద తీవ్రమైన అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి. సో మైక్రోసాఫ్ట్ ఏమీ నేరం చేయలేదు, మైక్రోసాఫ్ట్ విండోస్ దాంతో అది బాగానే పనిచేస్తోంది. కానీ మెయిన్ సమస్య ఎక్కడొచ్చింది అని అంటే, ప్రస్తుతం హై లెవెల్లో చెప్తూ ఉన్నానండి, Crowd strike ఇచ్చినటువంటి ఒక అప్డేట్, ఆ అప్డేట్లో ఒక బగ్ ఉండడం వల్ల మైక్రోసాఫ్ట్ విండోస్కి అంటే ఈ ఆపరేటింగ్ సిస్టమ్కి ఎక్కువగా ఎఫెక్ట్ పడింది ఎవరెవరైతే మైక్రోసాఫ్ట్ విండోస్ వాడుతూ ఉన్నారో. అదే మళ్ళీ లైనక్స్ సర్వర్స్ ఉన్నాయి, యూనిక్స్ సర్వర్స్ ఉన్నాయి, వాటన్నింటి మీద పెద్దగా ఎఫెక్ట్ ఏమీ పడలేదు. ఎక్కువగా మైక్రోసాఫ్ట్కి సంబంధించిన విండోస్ టెన్ అలాగే విండోస్ లెవెన్ ఎక్కువ మంది ప్రస్తుతం మనందరం ఉపయోగిస్తూ ఉన్నది. ఆ ఆపరేటింగ్ సిస్టమ్స్లో ఈ సమస్య అనేది తలెత్తింది. మెయిన్గా అండి మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సర్వీస్ తో నడుస్తున్నటువంటి పర్సనల్ కంప్యూటర్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ అకస్మాత్తుగా బ్లూ స్క్రీన్ వచ్చేసి ఆఫ్ అయిపోవడం అనమాట. బిఎస్ఓడి కనిపిస్తుంది, బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అని చెప్పి అంటామండి బిఎస్ఓడి, అదే అకస్మాత్తుగా కనిపిస్తుంది. చాలాసార్లు పీసీలు ల్యాప్టాప్స్ కంటిన్యూగా రీస్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఆన్ చేసినా సరే మళ్ళీ రీస్టార్ట్ అవుతున్నాయి, ఆన్ చేసినా సరే రీస్టార్ట్ అవుతూ ఉన్నాయి. అలాంటప్పుడు సేవలు ఎలా ఇవ్వగలుగుతారండి రకరకాల కంపెనీలు? ఎంత భయంకరమైన పరిస్థితి అంటే కొన్ని గంటల పాటు ఇండియా, యుఎస్ఏతో పాటు ప్రపంచవ్యాప్తంగా విమానాల రాకపోకలు రద్దయ్యాయి. బోర్డింగ్ పాసులను చేతితో రాయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందండి. ప్రింట్ తీసి ఇవ్వాలి బోర్డింగ్ పాస్ అంటే కూడా తీసుకోనటువంటి పరిస్థితి. వాళ్ళ పాస్పోర్ట్స్ లేకపోతే ఐడి కార్డ్స్ అవన్నీ క్రాస్ చెక్ చేసి హ్యాండ్ రిటర్న్ బోర్డింగ్ పాసులు ఇచ్చి మరీ పంపించారు కొన్ని విమానయాన సంస్థలు. ఇక విండోస్లో వచ్చినటువంటి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలి అని చెప్పి నెటిజన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా మైక్రోసాఫ్ట్ను ఒక పక్క విజ్ఞప్తి చేస్తూ వచ్చారు. మరో పక్క మైక్రోసాఫ్ట్ మీద మీమ్స్ పడడము, ఆ తర్వాత ఈ కంపెనీ కారణము అని తెలియగానే ఆ కంపెనీ మీద, Crowd strike కంపెనీ మీద ఫుల్గా మీమ్స్ వేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా జరిగాయి. మీమ్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే మైక్రోసాఫ్ట్ సర్వర్స్లో ప్రత్యేకంగా ఈ ఇబ్బందికి కారణము ఈ Crowd strike వల్ల ఎక్కడొచ్చింది ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం అయితే టెంపరీ ఫిక్స్ అనేది ఒకటి ఇచ్చారండి. తర్వాత ఇంకా ఫుల్ టైం ఫిక్స్ కోసము వర్క్ చేస్తున్నట్టు క్రౌడ్ స్ట్రైక్ కంపెనీ యొక్క సీఈఓ చెప్పారు. ఆయన మాట్లాడింది కూడా నేను కొంత చూశాను. Crowd strike C E O George Kurtz అని చెప్పి ఆయన కంటిన్యూగా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నారు. We are actively working, we are actively working అని చెప్పి ఆయన చెప్తూనే ఉన్నాడు అనమాట. Issue has been identified, isolated and fix has been deployed అని చెప్పి మళ్ళీ ఆయన మెసేజెస్ పెడుతూనే ఉన్నాడు మీడియా ముఖంగా. ఇక మైక్రోసాఫ్ట్ కూడా ఈ పాటికే ప్రకటించింది, ఆ ఇష్యూ ఏంటో మాకు అర్థమైపోయింది, ఏ ఏ మిషన్స్ అంటే ఎఫెక్ట్ అవుతున్నాయి విండోస్లో, ఏ పార్ట్ ఎఫెక్ట్ అవుతోంది Crowd Strike's Falcon security software వల్ల. సో మేమందరం కలిసి పనిచేస్తున్నాం, ప్రశాంతంగా ఉండండి అని చెప్పి వాళ్ళు మెసేజెస్ పెట్టారు. అన్నట్టండి మన భారతదేశంలో ఎయిర్ ఇండియా కూడా అండి దాదాపు ఈ సాఫ్ట్వేర్ని ఉపయోగిస్తోంది. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి చాలా చాలా పెద్ద పెద్ద అమెరికన్ విమానయాన సంస్థలు లైక్ డెల్టా కానీ, అమెరికన్ ఎయిర్లైన్స్ కానీ, యునైటెడ్ కానీ అందరూ కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే మన భారతదేశంలో ఎయిర్పోర్ట్స్లో ఎయిర్ ఇండియాకి సంబంధించినవి కానీ, కేఎల్ఎం, అలాగే Hong Kong international airport, Berlin airport కానీ, అలాగే లండన్ ఆ ఎయిర్పోర్ట్స్ లోపల దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. Even London stock exchange group అండి, వాళ్ళు కూడా వర్క్ వర్క్ స్పేస్ ప్లాట్ఫాము రకరకాల సమస్యలు ఫేస్ చేస్తూ ఉండేసరికి ఇక అంటే బ్యాంకింగ్ నుంచి అండి పేమెంట్స్ అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి ఆ స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించి, అవన్నీ కూడా బాగా ఎఫెక్ట్ అయ్యాయి. అలాగే ఆస్ట్రేలియాలో కూడా అండి పేమెంట్ టెర్మినల్స్ ఎఫెక్ట్ అయ్యాయి. New York stock exchange already ఒక రిపోర్ట్ ఇచ్చింది, మాకు ఏ రకమైనటువంటి ఎఫెక్ట్ లేదు, ప్రశాంతంగా నడుస్తోంది అని చెప్పి. అన్నట్టండి Crowd Strike shares sixteen point eight percent అందులో రెండు వందల యాభై ఐదు డాలర్ల దగ్గర ఉన్నాయండి ప్రీ మార్కెట్ ట్రేడింగ్ కనుక చూసుకుంటే. మైక్రోసాఫ్ట్ స్టాక్ మాత్రం దాదాపు టూ పాయింట్ త్రీ పర్సెంట్ పడిపోయింది. సో ఇవన్నీ కూడా గత కొన్ని గంటలలో జరిగినటువంటి పెద్ద విధ్వంసం అన్నమాట. ఎక్కువగా సాఫ్ట్వేర్ ఉపయోగించినటువంటి వాళ్లకు పెద్ద దాని ఇంపాక్ట్ తెలియకపోవచ్చు, కానీ IT రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో పెద్ద పెద్ద దిగ్గజ సంస్థలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళలో మన భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని IT దిగ్గజ సంస్థలు కూడా దీన్ని ఉపయోగిస్తూ రావడం, Crowd strike దాన్ని ఉపయోగిస్తూ రావడం సైబర్ సెక్యూరిటీకి సంబంధించి. సో వాళ్ళందరూ కూడా అండి ఇంపాక్ట్ అనేది ఫేస్ చేశారు. వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్కి ఈమెయిల్స్ పెట్టారు, కాస్త ఆగండి రా బాబు, లాగిన్ అవ్వకండి, అసలు మీరు లాగిన్ జోలికి వెళ్ళకండి, మీ ల్యాప్టాప్ కంప్యూటర్ పక్కన పెట్టేసి మీ పని మీరు చూసుకోండి, కొన్ని గంటల పాటు పని చేయకండి అని చెప్పి ఈమెయిల్స్ వచ్చినటువంటి పరిస్థితి. సో ఇది జరుగుతోందండి. అంటే ఇదంతా మనం చూస్తుంటే why two కే ప్రాబ్లమ్ను చాలామంది గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సరే, దాని గురించి మనము తర్వాత ఇంకెప్పుడైనా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.